శ్రీ మాత్రే నమః. పచ్చ జొన్నలతో కిచిడి చేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఉపయోగం ఇది ఎవరికైనా కూడా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. షుగర్ ఉన్న వాళ్ళకి, షుగర్ బ్యాలెన్స్ అవ్వటం లేదు, ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగం. అలాగే కొంచెం లావుగా ఉన్నాము, ఇబ్బంది పడుతున్నారు, బాడీ లూజ్ బాడీ ఉంది వాళ్ళకి నీరంతా లాగేస్తుంది, అలసటగా ఉంది, కాళ్ళు నొప్పులు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళు ఇది లేదు అని అంటానికి లేదు. ఇందులో B twelve, B six, B nine, B five, B two, B అసలు ప్రతిదీ అన్నీ ఉన్నాయని చెప్పొచ్చు దీంట్లో. అయితే ఈ రవ్వను తయారు చేయడానికి ముందర మనం ఏడెనిమిది గంటలు నీళ్ళల్లో వేసి ఆ తర్వాత బాగా బియ్యం ఎండబెట్టినట్టు ఎండబెట్టిన తర్వాత రవ్వ పట్టించుకుంటే బాగుంటుంది. లేదా మనం మిక్సీకైనా పట్టుకోవచ్చు. ఒక కప్పు రవ్వ తీసుకున్నామనుకోండి, నలుగురు మనుషులకు వస్తుంది. అంటే వంద గ్రాములు రవ్వ తీసుకొని హాఫ్ కేజీ కూరగాయలు కనుక వేస్తే నలుగురికి వస్తుంది. మనము రవ్వని ఒక కప్పు రవ్వ తీసుకుని ఒక కప్పు నీళ్లు పోసి రెండు గంటల ముందర తడిపేసేసుకోవాలి, లేదంటే ఒక గంట ముందరైనా. ఈ విధంగా ఇంకా స్పీడ్గా ఉడకటానికి ఇది నిన్ననేమో నిన్న నానబెట్టినప్పుడు చేయడం వల్ల కొంచెం స్మూత్గా ఉంటుంది, ఇదేమో స్పీడ్గా ఉడుకుతుంది, ప్లస్ మనకి డైజెషన్ కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఈ విధంగా తడిపి పక్కన పెట్టుకున్నాక ఇదిగో నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను, ఒక గ్లాస్ తీసుకున్నాను. తర్వాత కూరగాయలన్నీ మనం సాంబార్లోకి ఏ విధంగా అయితే కూరగాయలు వేసుకుంటామో అవన్నీ వేసుకోవచ్చు. అయితే బెండకాయ, దొండకాయ లాంటి ఆప్షన్, ఇది ఎక్కువ విజిల్స్ రావటం వలన అదంతా మరీ స్మాష్ అయిపోతాయి. ములక్కాయ లాంటివి చూసుకొని వేసుకోండి. కొంచెం సొరకాయ లాంటి క్యారెట్లు ఏవైనా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవచ్చు. జొన్నలు గట్టిగా ఉంటాయి కదా, ఎక్కువ విజిల్స్ వచ్చేంతవరకు ఉంచుతాం, అందుకని ఎంత పెద్ద పీసెస్ కట్ చేసినా మనకు అసలు కనిపించదు. ఒక టమాటోని రెండు పీసెస్ కట్ చేసేసినా కూడా మనకేం కనిపించదు చివరికి. అంటే అంత అంత గట్టిగా ఉంటాయి జొన్నలు మనకి ఉడకేట. ఇంత నానబెట్టినా కూడా అన్ని విజిల్స్ రావాలి వాటికి. రాజ్మాకి సెవెన్ ఎయిట్ విజిల్స్ వస్తే కనుక ఉడుకుతాయి కదా, ఇంత రవ్వ నానబెట్టి పెట్టినా కూడా జొన్నలో అన్ని విజిల్స్ వస్తేనే ఉడుకుతాయి, మనకి అరుగుతుంది. అందుకే ఈ కిచిడి తింటే త్వరగా ఆకలేదు, అలసటగా ఉండదు. షుగర్ బ్యాలెన్స్ అవ్వడానికి, గ్లూకోజ్కి ఇదంతా చాలా మంచి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు చేద్దాము. ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేసి తాలింపు గింజలు తాలింపు గింజలు ఈ విధంగా చిటపటలాడితేనే మనకు ఆ ఫ్లేవరు ఆయిల్లోకి వచ్చి అది వంటలోకి వచ్చి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు జీలకర్ర కూడా కొంచెం వేగనిద్దాం. ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు ఈ వంటకంలో కొంచెం ఎక్కువ వాడుకోవాలి. కారం అస్సలు వేయకూడదు దీంట్లో. కారం వేస్తే టేస్ట్ మొత్తం డిఫరెంట్ అయిపోద్ది, మంచి వంటకాన్ని కొంచెం డిస్టర్బ్ చేసుకున్నట్టు అవుతాం. అందుకని కొంచెం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతోనే బాగుంటుంది.
ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమోటా మనం కట్ చేసుకున్న ఈ వెజిటబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే వేయాలి. అన్నీ ఒకేసారి వేయడం వల్ల కూడా కొంచెం వేరేగా ఉంటుంది, బాగుండదు. ఒకదాని తర్వాత ఒకటి వేసి కలుపుతూ మళ్ళీ అది కలిసాక ఇంకోటి వేయాలి, మళ్ళీ అది కలిసాక ఇంకోటి వేయాలి. అప్పుడు ప్రతి ఒక్కదానికి ఉప్పు, పసుపు, ఆ తాలింపు ఫ్లేవర్ చక్కగా పడుతుంది. ఇదిగోండి అన్ని వెజిటబుల్స్ వేసాం. ఈరోజు సొరకాయ ముక్కలు ఎక్కువ ఉన్నాయి. అన్నీ కలిపి ఎన్ని ఉన్నాయో సొరకాయ ముక్కలు. కొంచెం సొరకాయ గట్టిగా ఉన్నదని అనుకున్నా కూడా పర్వాలేదు, సెవెన్ ఎయిట్ విజిల్స్ వస్తాయి కదా, చక్కగా ఉడికిపోద్ది. పెద్ద పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోండి. ఈ సొరకాయ, గుమ్మడికాయ కూడా వేసుకోవచ్చు. అంటే స్వీట్ ఇష్టపడిన వాళ్ళు గుమ్మడికాయ వేసుకోవచ్చు. అన్ని రకాలు వంకాయ, బీరకాయ లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలన్నీ కదిపాం కదా, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసి ఒకసారి కదిపేసి లిడ్ పెట్టేసుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి ఈ ముక్కలన్నిటినీ. ఇదిగోండి మగ్గినాయి. ఈ మగ్గిన తర్వాత వీటికి మనము ఒక్కసారి కదుపుకొని చూసుకోవాలి. మగ్గినాయి అని అనడానికి గుర్తు ఏంటంటే, ఈ టమాటాని పట్టుకొని టమాటాని మనం కదిపి చూస్తే స్కిన్ సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనకి ఈ ఉప్పు, పసుపు, తాలింపు అంతా ముక్కలకి పట్టింది, మగ్గినాయి అన్నదానికి గుర్తు. ఇదిగోండి చక్కగా స్కిన్ సపరేట్ అయిపోయింది, అంటే మగ్గిపోయినాయి. పచ్చిగా లేకుండా ఉంటేనే బాగుంటుంది. ఇలా పట్టడం, ఇలా వేయించుకోవటం వలన టేస్ట్ బాగుంటుంది. పచ్చి ముక్కలు అలా పోస్తే తినలేరు, చాలా బాగుండదు మీకు. ఇప్పుడు మనం తడిపి ఉంచేసుకున్న జొన్న రవ్వని ఈ మగ్గించుకున్న ముక్కల్లో వేసేద్దాం. కొంచెం బరకగా పట్టాను నేను మిక్సీకి. ఇవి నాటు జొన్నలు, అందుకని కొన్ని సన్నగా ఉన్న జొన్నలు అలాగే ఉన్నాయి. మీరు మిక్సీకి పట్టుకునేటప్పుడు కొంచెం లాటు ఇటు ఉన్నా పర్వాలా, మిల్లులో అయితే ఈవెన్గా పట్టిస్తారు, జల్లించుకోవాల్సిన పని లేదు. పిండి రవ్వ అలాగ ఉంచేసుకున్న చక్కగా కిచిడి బాగుంటుంది. ఇప్పుడు ఈ మగ్గించుకున్న ఈ వెజిటేబుల్స్ మొత్తంలో తడిపేసి ఉంచుకున్న ఒక ఈ రవ్వని వేసేసాం. నేను ఒక వంద గ్రాములంత కొలత ఒక కప్పు రవ్వని ఒక కప్పు నీళ్లతోటి ఉంచాను. ఆ తర్వాత ఇందాక తక్కువ ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మరి రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఒకటికి నాలుగు లెక్కన నీళ్ళు పోయాలి. అంటే ఇందాక ఒక గ్లాసు నీళ్ళతో తడిపాను, ఒకటికి నాలుగేమో రవ్వకి సరిపోతాయి. కానీ వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటికి ఉడకటానికి ఒకటి పోస్తున్నాను. అంటే టోటల్గా ఒక కప్పు రవ్వకి ఐదు కప్పులు నీళ్లు పడతాయి మనకి. అదే వెజిటబుల్స్ తక్కువ ఉన్నాయి అనుకోండి, కొంచెం తక్కువ వాటర్ పడుతుంది. అందుకని ఒకటికి నాలుగు కొలత. ఆ ఒకటికి నాలుగు కొలత అయితేనే మనకి వేడిగా ఉన్నప్పుడు కొంచెం లిక్విడ్ లాగా అనిపించినా కూడా చల్లగా అయిపోయినాక మామూలు నార్మల్గా వస్తుంది. అదే మూడు లాగా వేశారనుకోండి ఉడకదు, అడుగునంతా డ్రై అయిపోతుంది. తర్వాత ఆరిపోయాక అసలు తినలేరు, అదంతా జిగురులాగా ఉంటుంది. అందుకని ఒకటికి నాలుగు కొలత కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోండి. కారం అయితే వేయొద్దు, ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ కారంతోనే సరిపోవాలి. ఇన్ కేసు సరిపోలేదు అంటే మీరు సపరేట్గా ఏదైనా చట్నీ నంచుకొని తినండి. కారంతో ఉడికితే మళ్ళీ టేస్ట్ అంతా డిఫరెంట్ అయిపోద్ది, మంచి వంటకం కాస్త కొంచెం డిస్టర్బ్ అవుతుందనే చెప్పొచ్చు. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసుకొని మీడియంలో సిమ్లో సెవెన్ ఎయిట్ విజిల్స్ రావాలి. ఆ విజిల్స్ వచ్చేటప్పుడు లాస్ట్ విజిల్కి వచ్చేటప్పటికి మనకి స్మెల్ అర్థమైపోతుంది. హైలో పెట్టినా కూడా అడుగున అడుగున అంటుతుంది, ప్లస్ పైనంతా వాటర్ లాగా వస్తుంది. అందుకని స్టార్టింగ్ నుంచి మీడియంలో ఒక నాలుగైదు రానిచ్చేసేయండి, తర్వాత సిమ్లో ఒక రెండు మూడు రానిచ్చేసేయండి. చక్కగా అడుగునంతా అంటకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు పైనకి వాటర్ వచ్చినాయి, కానీ ఏం లేదు, కలిపేస్తే సరిపోద్ది. నిమ్మకాయ కానీ కొంచెం ఆమ్చూరు కానీ, నేను కొంచెం చింతపండు పులుసు చాలా తక్కువ వేస్తున్నాను. డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంటుంది. అదే డైరెక్ట్గా తింటే అది చప్పగా అనిపించిద్ది, కానీ కొంచెం పులుపు తగిలితే చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ముక్కలు అంత పెద్దవి కట్ చేస్తేనే మనకి ఇంత ఇట్లా వచ్చేసినాయి. అవి చిన్నగా కట్ చేస్తే అస్సలు కనిపించవు. ఇప్పుడు కొంచెం నెయ్యి, పెరుగు, చూడండి నెయ్యి, దీంట్లో కొంచెం బూందీ లాంటివి, అప్పడము ఇలా ఏదన్నా పెట్టుకొని తిన్నా, ఒక్క బౌల్ తిన్నామంటే అస్సలు ఆకలేదు, నీరసం లేకుండా ఉంటుంది. ఇందులో అన్నీ ఉన్నాయి కదా మనకి కావాల్సినవి. ఇది రెగ్యులర్గా తినడం స్టార్ట్ చేస్తే బాడీలో నీరు తగ్గుతుంది. షుగర్ వాళ్ళకైతే చాలా ఉపయోగం ఉంది. అస్సలు ఇన్సులిన్ ఇన్సులిన్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఈ ఫుడ్ తింటే వెనక్కి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అన్ని రకాల పోషకాలు ఈ జొన్నల్లో ఉన్నాయి. Thank you all.